నిజరూప హనుమాన్ కి జై, నిజరూప హనుమాన్ కి జై, నిజరూప హనుమాన్ కి జై. జై జంబుద్వీపం, జై జంబుద్వీపం, జై జంబుద్వీపం, జై జంబుద్వీపం, జై జాంబవంత, జై జాంబవంత, జై జంబువీర, జై జంబువీర, జై హనుమంత, జై హనుమంత. స్వస్తిక్ శ్రీ స్వస్తిక్ శ్రీ నిజరూప హనుమాన్ శక్తిపీఠం నుండి గురుసాక్షిగా శతసహస్ర విదేశీ స్వదేశీ స్వదేశీ మూలవాసి భూమిపుత్ర శతసహస్ర మేధవర్గ సమితి తరపు నుండి గురుసాక్షిగా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఈరోజు శ్రీరంగవరంలో గత నెలలో జరిగింది. మరి ఈరోజు హనుమ జయంతి, హనుమ జయంతి దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో దేదీప్యమానంగా కోటాను కోట్లు ఖర్చు పెట్టి చేస్తున్నటువంటిది హనుమ జయంతి. కానీ హనుమ జయంతి హనుమ జయంతిగా చేయకుండా హనుమ జయంతి హైజాక్ చేయబడుతుంది. హైజాక్ ఎలా చేయబడుతుంది అనే దానికి ఒక నిదర్శనం. మరి ఈ రోజున కపి రూపంలో ఉన్న కోతిమూతి తోక పెట్టుకుని ఉన్నటువంటి హనుమంతుడు గత వెయ్యి సంవత్సరాల నుంచి మరి రవివర్మ దగ్గర నుంచి చిత్రపటాలు గీసుకుంటూ వస్తూ ఈ జంబుద్వీప మూలవాసి భూమిపుత్రుడైనటువంటి ఆ మహానుభావుడు జంబుద్వీప బాహుబలి, అలాంటి హనుమంతుడు మహాబలవంతుడు ఈ జంబుద్వీపంలోకి ఎంతమంది శత్రురాజులు వచ్చినా, శత్రు మతాల వారు వచ్చినా మరి వారందరినీ కూడా ఆదరించి వారికి కావాల్సిన రక్షణ ఇచ్చి ఈ జంబుద్వీపంలోకి ప్రదర్శించిన వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడా రక్షణ ఇచ్చి రక్షించినటువంటి మహానుభావుడు మన జై వీర హనుమాన్. కాబట్టి అలాంటి బాహుబలికి మరి రామాయణ మహాభారతాల్లో కోతి రూపాన్ని ఇచ్చి ఆయన యొక్క బలాన్ని బలగాన్ని ఆయన కాకుండా చేసినటువంటి అసంస్కృతి రచనలు ఈనాడు బయటపడటం జరిగింది. వారు మానవ రూపం, మానవ రూపి, మహాబలశాలి, యోగిస్తూ ఆకాశంలో ఎగరగలిగేటువంటి మహానుభావుడు. అలాంటి బలమైనటువంటి ఒక జాంబవంతుని మునిమనవడు, శైవ స్వరూపుడు, శివుని అంశతో జనించిన ఆ మహానుభావుడు మహావీరుడు జాంబవ హనుమాన్, జంబుద్వీప హనుమాన్. ఆయన యొక్క నిజ రూపాన్ని మరి స్వదేశీ మూలవాసి భూమిపుత్ర శతసహస్ర మేధవర్గ సమితి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా విశ్లేషణ చేసి హనుమంతుడు మానవ రూపుడే, కోతి రూపు కాదు. కోతిమూతి మరి కపిరాజు అంటూ ఎన్నో విజయాలు సాధించిన హనుమంతుని కపిరాజు అన్నారు. కపిరాజు అంటే కోతుల రాజు. ఆయన కోతుల రాజు అయితే మరి ఈ దేశమంతా ఎందుకు ఆయనని దైవంగా తలుస్తుంది? కాబట్టి ఆయనను గౌరవంగా పిలవలేని సాహిత్యాలు ఈరోజు దేశంలో విదేశీ ఆర్యవర్తన బ్రహ్మశక్తులు సృష్టించినటువంటి నీచ సాహిత్యాల మూలంగా ఆయనను కపిరాజు అన్నారు, కోతి మూకలు అన్నారు, కుప్పిగంతులు అన్నారు. ఇది కాదని స్వదేశీ మూలవాసి భూమిపుత్ర శతశాస్త్ర మేధవర్గ సమితి నిర్ధారించింది. ఆయన కోతిమూక కోతిమూతి తోక లేనటువంటి మామూలు మనిషి, ఆయన మహాబలవంతుడు. జాంబవ జాంబవ జాంబవంతుని తాత తర్వాత తరతరాల నుంచి వచ్చినటువంటి హనుమంతుడు హనుమ మహారాజు ఈ జంబుద్వీపాన్ని ఏలినటువంటి మహారాజు. మీకు రామాయణ మహాభారతాల్లో కూడా వారి యొక్క పాలనా విధానాలు తెలుసు. కానీ ఇక్కడ ఒక పొరపాటు జరిగింది సాహిత్యంలో. కోతి రూపాన్ని ఇచ్చి మన జంబుద్వీప ప్రజలకి ఆ మహాబలిని, ఆ మహాబలశాలిని మనకు దూరం చేయడం జరిగింది, కుప్పిగంతులంటూ అవమానం చేయడం జరిగింది. కాబట్టి మరి ఈ జంబుద్వీప మూలవాసి సశస్త్ర మేధవర్గ సమితి నిర్ధారణ ప్రకారం నిజరూప హనుమాన్ ఆవిష్కరణ అంటే ఆరవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడో తేదీన ప్రముఖ స్థానిక రాజకీయ నాయకులు, సాహితీవేత్తలు, పూలే అంబేద్కర్లు మరి శతాధిక విధాలుగా వెయ్యి సంవత్సర రెండు వేల ఆరు వేల సంవత్సరాలుగా చరిత్ర తెలిసినటువంటి మేధావులందరూ కూడా ఇక్కడ సమీకరణ అయ్యి మరి నిజరూప హనుమాను పట ఆవిష్కరణ చేసే విషయంలో మరి జిల్లాల నుంచి మండలాల నుంచి వచ్చిన పెద్దలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మరి స్వస్తిక్ శ్రీ నిజరూప హనుమాన్ శక్తిపీఠం తరపున ఈ నిజరూప హనుమాను రూపాన్ని ఈ దేశానికి, తెలుగు ప్రజలకు ఆవిష్కరిస్తున్నటువంటి పెద్దలందరూ కూడా మనస్సుమాంజలి తెలియజేస్తూ గ్రామ పెద్దలందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. ఇంకా భవిష్యత్తులో నిజరూప హనుమంతుని యొక్క చారిత్రక అంశాలు రాబోయే భవిష్యత్తులో స్వస్తిక్ శ్రీ నిజరూప హనుమాన్ శక్తిపీఠం తరపు నుంచి అనేక అంశాలని ప్రజల దృష్టికి తీసుకురాకపోతాం. కాబట్టి జంబుద్వీప మూలవాసి సిద్ధాంతం ప్రకారం, జంబూ స్మృతి ప్రకారం జాంబవంతుడు, జాంబవంతుని తర్వాత జాంబవంతుని తర్వాత సింధు నాగరికత, సింధు నాగరికత ఆసన సమయంలోనే శైవ సిద్ధాంతము, మహాశివుని యొక్క జంబులింగేశ్వరుని ఆవిర్భావం, తద్వారా జరిగిన ఆ జంబులింగేశ్వరుని యొక్క అంశగానే ఈ మహాబలవంతుడు హనుమంతుడు జనించడం జరిగింది. అంజనీదేవికి వరపుత్రుడు కాబట్టి ఆయన మానవ రూపే. నిజరూప హనుమాన్కి, నిజరూప హనుమాన్కి, నిజరూప హనుమాన్కి, నిజరూప హనుమాన్కి, జంబు వీర హనుమాన్కి, జంబు వీర హనుమాన్కి.